జైలుకెళ్ళినోడు తను, కష్టపడ్డోడు తను, అవమానాలు పాలైనోడు తను, గొడవలు ఫేస్ చేసినోడు తను.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
మధ్యలో కాసేపు హెల్ప్ చేసి పెట్టింది షర్మిల.
హ్మ్.
కాసేపు హెల్ప్ చేసి పెట్టేసినందుకు గాను ఆవిడకి కావాల్సినటువంటి ఆస్తి వీటి వివాదం నడిచిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా వరకు నువ్వు పెళ్లి చేసుకున్నాక నువ్వు అక్కడ ఆస్తి వస్తుంది కదా ఇక్కడ ఏంటని అంటారు, కానీ పుట్టింటి ఆస్తులు కట్టంతోనే అయిపోయి ఉంటుంది అనే లెక్కే ఉంటుంది కదా.
అంతే. అవును. అవును. హ్మ్.
అయినా ఇతను ఇచ్చాడు కదా, లాక్కోలేదు కదా, ఇంకా దీంట్లో ఎందుకు వస్తుంది రాజకీయ పరంగా?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు అలాగా కుటుంబ పరంగా ఇప్పుడు కవిత ఇంపాక్ట్ ఏమైంది తెలంగాణలో?
హ్మ్.
నువ్వు దాని వలన ప్రయోజనమా నష్టమా అంటే ఒక రకంగా షర్మిలని ఇప్పటిదాకా సరే ద్వేషిస్తే రేపు jagan టిక్కెట్లు ఇవ్వకపోతే అభిమానించే వాళ్ళు ఉండొచ్చేమో, కానీ jagan గెలిస్తే షర్మిలని పట్టించుకోరు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
jagan ఓడితే మాత్రం షర్మిలని శాశ్వత, ఇప్పుడు కాంగ్రెస్ని ఎట్లా శత్రువులుగా భావిస్తున్నారో రేపు షర్మిలని అట్లా భావిస్తారు.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఈమె వల్ల రాజశేఖర రెడ్డి కొరిగిందేంలే, రాజశేఖర రెడ్డి పేరు నిలబెట్టినోడు జగన్మోహన్ రెడ్డి,
హ్మ్. అంటే ఈమె వల్ల jagan ఓడిపోయాడు అనేది ఎళ్తదంటారా?
ఖచ్చితంగా వెళ్తుంది కదా ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్.
ఓడటం కారణం రేపు బాబు అయినా పవన్ అయినా.
అదే ఎవరైనా ఈమె.